ఈ రోజుల్లో సమ్మర్ ఎలా ఉంటుందో అందరం అనుభవిస్తూనే ఉన్నాం. మన దేశంలో సమ్మర్లో దాదాపు నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. మనమే ఇలా అంటుంటే మరి ఇంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న దేశాల్లో ప్రజలు ఎలా ఉంటారో ఒక్కసారి ఊహించుకోండి. కొన్ని దేశాల్లో అయితే యాభై డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రత నమోదవుతుంది. వింటేనే చెమటలు పట్టేస్తున్నాయి. ఇక అక్కడుండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు. ఈ వీడియోలో ఎక్కువ వేడిగా ఉండే దేశాలేంటో, అక్కడ ఉష్ణోగ్రతలు ఎంత ఉంటాయో తెలుసుకుందాం. ఉత్తర అమెరికాలో పశ్చిమాన ఉండే కాలిఫోర్నియాలో డెత్ వ్యాలీ అనే ప్రదేశం ఉంది. ఈ భూమిపై అత్యంత వేడిగా ఉండే ప్రదేశం ఇదే. ఇక్కడ పంతొమ్మిది వందల పదమూడులో అత్యధికంగా యాభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇప్పటి వరకు భూమి ఉపరితలంపై ఇదే అత్యధిక ఉష్ణోగ్రత. ఇక్కడ నీళ్లు క్షణాల్లో ఆవిరైపోతాయి. మనం కానీ వెళ్ళామంటే మాడి మసైపోవడం ఖాయం. ఇక్కడ నీడనిచ్చే ఒక్క చెట్టు కాదు కదా, చిన్న పచ్చని మొక్క కూడా కనిపించదు. ఎటు చూసినా కొండలు గుట్టలే కనిపిస్తాయి. ఇది చూడ్డానికి ఎడారిలా అనిపిస్తుంది. ఈ లోయకు డెత్ వ్యాలీ అని పేరు పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఇక్కడ చాలా బంగారం, వెండి గనులను గుర్తించారు. ఆ సమయంలో ప్రజలు ఈ లోయ గుండా వెళుతున్నప్పుడు ఎక్కువ వేడి వల్ల చనిపోయారట. అందుకే ఈ ప్రాంతానికి డెత్ వ్యాలీ అని పేరు పెట్టారు. ఇక్కడ చాలా ప్రాంతాల్లో ఉండే ఎర్రటి రాళ్లు వేడి ప్రభావాన్ని ఇంకా పెంచుతాయి. ఇదే కాకుండా ఇక్కడ వార్షిక వర్షపాతం చాలా తక్కువ. ఈ ప్రదేశంలో చాలా చోట్ల బోర్డులు కూడా ఉంటాయి. ఉదయం పది గంటల తర్వాత బహిరంగ ప్రదేశాలకు వెళ్లవద్దు అని స్పష్టంగా రాసి ఉంటుంది. ఇక్కడైతే ప్రజలు ఉండరు, కానీ పర్యాటకులు మాత్రం అప్పుడప్పుడు వెళుతుంటారు. ఎండలు ఎక్కువగా ఉండే మరో దేశం ఆస్ట్రేలియా. నదులు లేని ఆస్ట్రేలియా సహజంగానే వేడిగానే ఉంటుంది. ఇక అక్కడ ఉన్న డెల్టాలో అత్యధిక ఉష్ణోగ్రత ఉంటుంది. పంతొమ్మిది వందల అరవైలో అక్కడ యాభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దక్షిణార్ధ గోళంలో ఇదే అత్యధిక ఉష్ణోగ్రతగా ఉంది. ఉత్తర ఆఫ్రికాలోని మెఘర్బూ ప్రాంతంలో టునీషియా అనే దేశం ఉంది. ఈ దేశంలో దక్షిణాన కబిలి అనే పట్టణం ఉంది. ఇది అక్కడ ప్రధాన నగరాల్లో ఒకటి. ఇది అక్కడ ప్రధాన నగరాల్లో ఒకటి. అయితే కెబిలి ప్రాంతం చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జులైలో యాభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. తూర్పు అర్ధగోళంలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత ఇదే. కువైట్ దేశం పేరు వినగానే వేడి మనకు తాకినట్లుగా అనిపిస్తుంది. ఈ దేశంలోని మిత్రిబా అనే ప్రదేశంలో నిమిషం కూడా ఉండలేం, అంత వేడిగా ఉంటుందా ప్రాంతం. అక్కడ రెండు వేల పదహారు జులైలో యాభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇక పాకిస్తాన్లోని తుర్బాత్ కూడా వెరీ హాట్ ప్లేస్. అక్కడ ఉండాలంటే చాలా కష్టం. రెండు వేల పదిహేడు మేలో అక్కడ యాభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆసియాలో నమోదైన అతి తీవ్ర ఉష్ణోగ్రతల్లో ఇది ఒకటిగా నిలిచింది. దక్షిణ అమెరికాలోని అర్జెంటీనాలో చుబుత్కి చెందిన పెటగోనియా ప్రావిన్సులోని రివడావియా అనే ప్రాంతం ఉంది. ఇక్కడికి వెళ్లాలంటే అంతే, చెమటలు కక్కాల్సిందే. అక్కడ పంతొమ్మిది వందల ఐదు డిసెంబరులో నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదై చుక్కలు చూపించింది. ఇజ్రాయిల్లో తిరాత్ స్వి అనే ప్రాంతం ఉంది. ఇది ఎంత వేడిగా ఉంటుందంటే ఇక అక్కడ ఉండలేక జనం పారిపోయారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూన్లో అక్కడ యాభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవడంతో అక్కడ ఉండలేక తలో దిక్కుకు వెళ్లిపోయారు.
గ్రీస్లోని చారిత్రక ఏథెన్స్ కూడా వేడి ప్రాంతమే. అక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జులైలో అత్యధికంగా నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. యూరప్ ఖండంలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత అదే. ఇరాన్లోని లూత్ ఎడారికి అస్సలు వెళ్లలేం. బొగ్గుల కొలుములోకి వెళ్ళినట్లే ఉంటుంది. అక్కడ రెండు వేల ఐదులో డెబ్బై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అయితే ఇది పూర్తిగా సూర్యుడి వేడి, గాలిలో ఉక్కపోత వల్ల నమోదైన ఉష్ణోగ్రత కాదని, భూమి లోపల పరిస్థితుల వల్ల కూడా ఏర్పడిన ఉష్ణోగ్రత అనే వాదన ఉంది. పేరుకు తగ్గట్టే చైనాలోని ఫ్లెమింగ్ పర్వతాలు ఎర్ర రాతితో మండిపోతూ ఉంటాయి. రెండు వేల ఎనిమిదిలో నాసా అక్కడ అరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత గుర్తించింది. దీనికి కూడా భూమి లోపల వేడి కొంత కారణమనే చెబుతారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన ప్రదేశాలు. కానీ ఇథియోపియా దేశంలో ఉండే డల్లోల్ అనే ప్రాంతం ఏడాది మొత్తం వేడిగానే ఉంటుంది. ఇక్కడ నీటి బుగ్గల కారణంగా ఈ ప్రదేశం ఉడికిపోతుంది. దీన్ని తలుచుకుంటేనే మనకు చెమటలు పట్టేస్తాయి. ఈ లిస్టులో మన భారతదేశం ఎక్కడా లేకపోవడం మనకు కాస్త రిలీఫ్నిచ్చే విషయం. ఉష్ణమండల దేశమైన ఈ దేశాలతో పోలిస్తే మన భారత్ కాస్త కూల్గానే ఉందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.